Hi hello నమస్తే, నేను మీ Sindhu. Welcome back to our YouTube channel Vishu Talks. ఈ రోజు వీడియోలో నేను మీకు ఫైవ్ ఇంట్రెస్టింగ్ రిడిల్స్ అయితే అడుగుతాను. వాటిలో మీరు ఎన్ని ఆన్సర్స్ కరెక్ట్గా గెస్ చేస్తారో చూద్దాము. ఫైవ్ ఆన్సర్స్ కరెక్ట్ చేసిన వాళ్ళకి gold star, three answers correct చేసిన వారికి సిల్వర్ స్టార్ వస్తుంది. First question memory test. ఈ పార్ట్ని జాగ్రత్తగా చూడండి, ఈ లయన్ని చూడండి, ఇక్కడున్న చాక్లెట్ని చూడండి, ఈ స్కార్ఫ్ని చూడండి, ఇప్పుడు ఈ బర్గర్ని చూడండి. ఇక్కడున్న ఫోర్ చాక్లెట్స్లలో మీరు ఫస్ట్ చూసిన చాక్లెట్ ఏది? మీరు ఫస్ట్ చూసిన చాక్లెట్ ఏ కదా. And second question focus test. ఇక్కడున్న ఒక బాస్కెట్లోకి rat పడిపోతుంది. ఇప్పుడు ఈ బాస్కెట్స్ అన్నీ మెల్లిగా మూవ్ అవ్వడం స్టార్ట్ అయ్యాయి. అయితే rat ఎందులో ఉంది అనేది మీరు చెప్పగలుగుతారా? ఒకవేళ మీరు చెప్పగలిగితే మీరు మీ ఆన్సర్ని కామెంట్ చేయండి. rat బీలో ఉంది కదా, మీరు కూడా బీనే అనుకుంటున్నారా? అండ్ నెక్స్ట్ క్వశ్చన్ దారి కనుక్కోవడం. ఇక్కడున్న త్రీ క్యాట్స్ చాలా ఆకలిగా ఉన్నాయి. వీటిలో చికెన్ దేనికి దొరుకుతుంది? క్యాట్ ఏకి చికెన్ దొరుకుతుంది కదా. నెక్స్ట్ క్వశ్చన్ డిఫరెన్సెస్ అంటే తేడాలు కనుక్కోవడం. ఇక్కడున్న టూ ఇమేజెస్ని చాలా జాగ్రత్తగా గమనించి ఇందులో ఉన్న ఫైవ్ డిఫరెన్సెస్ ఏంటో మీరు కనిపెట్టగలరా? ఒకవేళ కనిపెట్టగలిగితే ఆన్సర్ని కామెంట్ చేయండి. ఇందులో ఉన్న డిఫరెన్సెస్ని రౌండప్ చేసి చూపిస్తున్నాను, మీరు కూడా అవే అనుకుంటే ఒక లైక్ చేయండి. నెక్స్ట్ క్వశ్చన్ ఏ దారి సురక్షితమైందో చెప్పండి. రియా అనుకోకుండా ఒక ఇంట్లో ఇరుక్కుపోతుంది. తను బయటికి రావడానికి అక్కడ మూడు డోర్లు ఉంటాయి. మొదటి డోర్ వెనకాల చాలా ఆకలిగా ఉన్న త్రీ ఇయర్స్ నుండి ఏమీ తినకుండా ఉన్న లయన్ ఉంది. అండ్ సెకండ్ డోర్ వెనకాల జాంబీ ఉంది. ఇది రియాని చూస్తే చంపి తినేస్తుంది. థర్డ్ డోర్ వెనకాల హై ఎలక్ట్రిక్ వోల్టేజ్ వైర్స్ ఉన్నాయి. ఇక్కడున్న మూడు దారుల్లో ఏ దారి సురక్షితమైంది? త్రీ ఇయర్స్ నుండి ఏమీ తినకుండా లయన్ ఉంది కాబట్టి అది ఎప్పుడో చనిపోయి ఉంటుంది. సో ఫస్ట్ దారి సేఫ్. ఈ ఫైవ్ క్వశ్చన్స్లో మీరు ఎన్ని ఆన్సర్స్ కరెక్ట్గా గెస్ చేస్తారు? ఫైవ్ ఆన్సర్స్ కరెక్ట్ చేసిన వారికి gold star, three answers correct చేసిన వారికి silver star and one question correct అయిన వాళ్ళకి పింక్ స్టార్ వస్తుంది. మీకే స్టార్ వచ్చిందో కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే like, share and subscribe. Thank you for watching.